అవును. హ్మ్.
మంగళగిరిలోనే ఓడిపోయాడు అని అనలేదా?
హ్మ్.
అలాగే 23కే పరిమితం అయ్యారని ఎక్కిరించలేదా?
అవును.
కుప్పంలోనే ఓడిపోయాడు అనలేదా?
అవును. హ్మ్.
రాష్ట్రం మొత్తం తుడుచుకుపోయారు అనలేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఆ రోజున గెలిచిన తర్వాత ప్రజలు మమ్మల్ని ఆదరించారులేబ్బా,
హ్మ్.
మీరు నిదానంగా మంచిగా చేసుకోండి అని ఏమైనా మర్యాదగా చెప్పారా? రోజు వెటకారం చేశారు కదా, అనుభవిస్తారు సహజంగా.
హ్మ్. హ్మ్.
లేదంటే ఎట్టగా?
హ్మ్.
నువ్వు ఎక్కిరించినప్పుడు నిన్ను ఎక్కిరిస్తారు, సిద్ధపడాలా?
అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళు వాళ్ళని 2.5 ఏళ్ళు 3 ఏళ్ళు అనుకోండి, మధ్యలో కదా రెండో ఏడు తర్వాత కదా గెలిచింది వాళ్ళు, ఏడాదిన్నర తర్వాత కదా కుప్పం గెలిచింది.
హ్మ్.
3.5 ఏళ్ళు ఏడిపించారు, ఇంకో 6 నెలలు ఎక్కువ ఏడవాలని రాసి ఉంటుంది వీళ్ళకంతే, అంత మించి ఏం లేదు ఇక్కడ.
హ్మ్. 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 ఎప్పుడు ఓడిపోయినోళ్ళు అవతలోళ్ళకి అవకాశం ఇస్తారు.
అది అంతే అంతే.
ఒక మాట అనడానికి. ఇప్పుడు కూడా అదే జరిగింది. కానీ ఇందులో కూడా జగన్మోహన్ రెడ్డి స్వయంకృతాపరాధం అనే ప్రచారం ఎంతవరకు నమ్మొచ్చు సార్? ఒకవేళ నిజంగా అప్పుడే ఎన్నికలు పెట్టేసి ఉండుంటే 2022లోనే ఈజీగా గెలిచేసి ఉండేవారు కదా! ఎందుకు లైట్ తీసుకున్నారు? మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, పులివెందుల మందే అనే ధీమా కూడా ఈ రోజు ఈ పరిస్థితికి ఒక కారణమా?
అదే ఉంది, 2022లో ఎన్నికలు జరిగినాయి కదా పులివెందుల. జరిగిన తర్వాత చచ్చిపోయాడు ఈయన, బై ఎలక్షన్ అందుకు జరిగింది.
హ్మ్. అహా! అదే అంటున్నాను. చచ్చిపోయిన తర్వాత
చచ్చిపోయిన తర్వాత వీళ్ళ చేతుల్లో ఏమి ఉండదు. అది 22లో కాదు కదా చచ్చిపోయింది, 22లో కాదు కదా చనిపోయింది.
6 నెలల్లో ఎన్నిక పెట్టొచ్చు కదా సార్! 6 నెలల తర్వాత ఎప్పుడైనా ఎన్నిక పెట్టుకోవచ్చు కదా! హ్మ్.
అంటే ఇది ఎట్లా ఉంటుందంటే దాని తర్వాత జరిగే మేజర్ ఎలక్షన్స్తో కలిపి పెడతారు ఎప్పుడైనా సరే, ఒకేసారి కలిపి పెట్టుకుంటుంటారు.
హుహు. అవునా? ఓకే. హ్మ్.
మధ్యలో జరిగినాయి చాలా ఎన్నికలు జరిగినాయి కదా.
హ్మ్.